Hello guys, good morning, welcome to my channel Mister S M S Officials. ఏంటి ఈరోజు బైక్ కార్ లేకుండా డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చారని షాక్ అవుతున్నారా? ఏం లేదండి, ఒక చిన్న జర్నీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను కాచిగూడ నుంచి రాయచూరుకి అయితే వెళ్ళబోతున్నాను, అది కూడా మెము ఎక్స్ప్రెస్లో. కాచిగూడ నుంచి మన ట్రైన్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టంగా అయితే మారింది నాకు. రూమ్ నుంచి ర్యాపిడో ఊబర్ బుక్ చేసామనుకోండి, అక్కడి వరకు దూరం తీరిపోతుంది మనకైతే. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా పద్దెనిమిది కిలోమీటర్ అయితే ఉంటుంది. అందుకోసమే మెయిన్ రోడ్ వరకు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను నేను. అక్కడి నుంచి సిటీ బస్సులు ఉంటాయి కదా, సో సిటీ బస్సు పట్టుకొని సిబిఎస్కి, అక్కడి నుంచి ర్యాపిడోను ఊబర్ బుక్ చేసుకొని కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాను నేను. ప్రజెంట్ టైం వచ్చేసి ఫోర్ అయితే అయ్యింది. ప్రజెంట్ మెయిన్ రోడ్కి అయితే వచ్చా చూడండి, కేపీహెచ్బి మెట్రో ముందైతే ఉన్నాను. ఇన్ని రోజులు చాలా రకాల ట్రైన్లలో అయితే జర్నీ చేశాను నేను. Mail express, fast, super fast express, అలాగే ఎక్స్ప్రెస్, మెట్రో ట్రైన్, ఎంఎంటీఎస్ అన్నింటిలో జర్నీ చేశాను. కానీ మేము ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చూద్దాం మన ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందో, అలాగే మీకు కూడా చూపిస్తాను నేను. వెయిటింగ్ ఫర్ సిటీ బస్, ఏదైనా బస్సు వచ్చిందనుకోండి సిబిఎస్, దాంట్లో ఎక్కి వెళ్ళిపోవడం ఎక్కడి నుంచి మనం.
సిబిఎస్ బస్ స్టాండ్ కోసం ఎదురు చూస్తున్నా నాకు ఎల్బీ నగర్ వెళ్ళే బస్ అయితే దొరికింది. ఎల్బీ నగర్ అంటే ఇది సిబిఎస్కి వెళ్ళదు, అలానే కాచిగూడకి వెళ్ళదు, మధ్యలో నుంచి చాదర్ఘాట్ మీదుగా ఎల్బీ నగర్ అయితే వెళ్తుంది. సరే కదని చెప్పేసి నేను చాదర్ఘాట్కి అయితే ఒక టికెట్ తీసుకున్నా.
అబ్బా, ఇక్కడ మీకు ముందు కనిపించే ఎలక్ట్రిక్ బస్సులో అయితే వచ్చాను నేను. చాదర్ఘాట్ పోయే రస్తలో అయితే దిగిపోయినా గైస్, సిగ్నల్ దగ్గర. ఇక్కడ నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉందనుకుంటా నేనైతే Kacheguda railway station. Four thirty అయితే అయింది టైము, ఇంకా గంట ఉంది మన ట్రైన్ టైంకి అయితే. అందుకోసమే నడుచుకుంటూ అయితే వెళ్తున్నా ఇక్కడి నుంచి కూడా నేను. ఫస్టే హైదరాబాద్లో ఫుల్ చలి అయితే స్టార్ట్ అయింది, అందులో మళ్ళీ ఎలక్ట్రిక్ బస్సులో అయితే ఎక్కాను. అబ్బో దూల తీరిపోయింది నాకైతే ఎక్కిన కాసేపు. అందుకోసం చూడండి వెంటనే క్యాప్ అయితే వేసుకున్నాను నేను. ఇంచుమించు ట్వంటీ మినిట్స్ అయితే నడిచాను నేను అక్కడి నుంచి.
దీనమ్మ జీవితం. ఫైనల్లీ కాచిగూడ రైల్వే స్టేషన్లోకి అయితే వచ్చేసాను గైస్. ఇక్కడ చూడండి అబ్బా ఎన్ని ట్యాక్సీలు అయితే అవైలబుల్గా ఉన్నాయో, కార్లు అలాగే ఆటోలు. ఇక్కడ కూడా నేను చాలాసేపు వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. కార్ తీసుకొని ప్లస్ బైక్ తీసుకొని గేట్ నెంబర్ వన్లోకి అయితే వచ్చాను నేను. బట్ అక్కడ ముందు నుంచి అయితే ఎంటర్ అవుదాం, గేట్ నెంబర్ టూ నుంచి వెళ్ళి టికెట్ అయితే తీసుకుందాం మనం. Raichur DEMU Express five twenty five platform number four మీద అయితే ఉంది ఆల్రెడీ.
టికెట్ కౌంటర్ దగ్గర చాలా పెద్ద లైన్ ఉందని ఎక్స్పెక్ట్ చేశా, కాకపోతే ఇక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నారు. Thank God అని చెప్పేసి ముందుగా టికెట్ అయితే తీసుకున్నారు. రాయచూర్కి నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడ్డది నాకు. స్టేషన్లోకి వెళ్ళే ముందు మన బ్యాగ్ అయితే ఇందులో పెట్టాలి. అందులో ఏదైనా అన్వాంటెడ్ వస్తువులు ఉంటే అక్కడ అలారం అయితే మోగుతుంది. అలాంటి వస్తువులు ఏమీ మన దాంట్లో లేవు కాబట్టి సురక్షితంగా బ్యాగ్ అయితే బయటకు వచ్చింది. దాన్ని తీసుకొని స్టేషన్ వైపు అయితే వెళ్తున్నా. మొత్తానికి welcome to Kacheguda railway station guys. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు అసలు. ప్రజెంట్ టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ టూ అయితే అయింది. మన ట్రైన్ టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్. ఇంకా చాలా టైం అయితే ఉంది. ఏదైతే అదే అని చెప్పేసి మెల్లగా నడుచుకుంటూ నా ట్రైన్ వైపు అయితే వెళ్తున్నా నేను. వాకబుల్ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే చూడండి స్టేషన్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇంకా చీకటి ఉంది కాబట్టి ఇంత, ఒకవేళ చీకటి లేకుంటే ఇంకా క్లారిటీగా అయితే కనిపించేది స్టేషన్ మనకు. అయినా కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది, ఎందుకంటే ఇది ఓల్డెస్ట్ స్టేషన్ కాబట్టి.
ఫైనల్లీ చూడండి మన ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఇదే డెమో ఎక్స్ప్రెస్ రాయచూరు, కాచిగూడ నుంచి రాయచూరుకి వెళ్ళేది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడికి వచ్చినాక ఈ ట్రైన్లని ఈ అనౌన్స్మెంట్ చూస్తుంటే కంటిన్యూగా ట్రావెలింగ్ చేద్దాం అనిపిస్తుంది నాకైతే. ఎన్ని ట్రైన్లు, ఎంతమంది జనాలు రా నాయన, మైండ్ పిచ్చెక్కిపోయింది అసలు నాకైతే. కాచిగూడ నుంచి రాయచూరుకి వెళ్ళే DEMU Express everyday platform number four నుంచి అయితే బయలుదేరుతుంది. అది కూడా ఎగ్జాక్ట్ టైము ఫైవ్ ట్వంటీ ఫైవ్కి. నేనైతే బ్యాక్ సైడ్ ఉన్నా చూడండి ట్రైన్కి, ఇది బ్యాక్ సైడ్, ముందు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది ఇంజను. ఆర్సీఎఫ్ ఆర్సీఎఫ్ అంటే ఏంటో ఒకసారి కింద కామెంట్లు చెప్పండి తెలిసిన వాళ్ళు. ట్రైన్ లోపల చూడండి ఇలా అయితే ఉంటుంది. ఇందులో రిజర్వేషన్ కానీ స్లీపర్ కానీ ఏమి ఉండవు, జస్ట్ టికెట్ తీసుకోవాలి, వచ్చి కూర్చోవాలి అంతే. ఇంకా సీట్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఓన్లీ సీటర్ మాత్రమే ట్రైన్ ఇది. సో నేనైతే ఇక్కడ కూర్చోబోతున్నా. సీటింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగా అయితే అనిపిస్తుంది నాకైతే, కూర్చోవచ్చు. మొత్తం మన జర్నీ వచ్చేసి six hours forty five minutes అయితే చూపించింది నాకు యాప్లో. చూద్దాం ఆన్ టైం వెళ్తుందా లేకపోతే ఏమైనా డిలే అవుతుందా, మొత్తం మీకైతే అప్డేట్ ఇస్తూ ఉంటాను నేను. ఇక్కడైతే మంచిగా కూర్చున్న కిటికీ పక్కన, కానీ చూడండి ఇక్కడ మన గుట్కా ప్రియులు అయితే ఇక్కడ చేతులు పెట్టుకోకుండా అయితే చేశారనమాట. ఇది మన స్వచ్ఛ భారత్ ట్రైను. కిటికీ పక్కన మంచిగా ఇక్కడ చేయి పెట్టుకుని అయితే కూర్చోవచ్చు. కాకపోతే చూడండి మొత్తం గుట్కా ఉమ్మి వేసి వేసి పెయింటింగ్ అయితే వేశారు ఇక్కడ సగం సగం. టైం ఫైవ్ నైన్ అయితే అయింది చూడండి. ఇక్కడ మన ట్రైన్ బయలుదేరేది ఫైవ్ ట్వంటీ ఫైవ్కి. నా రూమ్ దగ్గర నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు కదా, జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో వచ్చాను నేనైతే. రూమ్ దగ్గర నుంచి కేపీజీ మెట్రో వరకు నడుచుకుంటూ వచ్చి అక్కడ నుంచి సిటీ బస్ పట్టుకొని చాదర్ఘాట్ సిగ్నల్ దగ్గర అయితే దిగేశాను. అక్కడ నుంచి మళ్ళీ స్టేషన్కి అయితే నడుచుకుంటూ వచ్చాను, చాలా టైం ఉన్నందువల్ల. సో ఫార్టీ ఫైవ్ రూపీస్లో ఇక్కడ దాకా వచ్చాను. అదే ర్యాపిడో, ఓలా, ఊబర్ బుక్ చేశాను అనుకోండి, టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు అయితే బిల్లు అయ్యేది నాకు, చిన్నకి చాట్ అయితే అయ్యేది అనమాట. సో వావ్, ఇక్కడ కనిపిస్తుందా మీకు వందే భారత్ ఎక్స్ప్రెస్? ఇప్పుడే కాచిగూడ రైల్వే స్టేషన్లోకి అయితే వచ్చేసింది. ఎగ్జాక్ట్గా చూడండి ఫైవ్ ట్వంటీ సిక్స్ అయితే అయ్యింది. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే లాస్ట్ బోగిలో అయితే కూర్చున్నా. ఆన్ టైం అయితే స్టార్ట్ అయింది కదా, ఆన్ టైంలో రీచ్ అవుతుందో లేదో చూడాల్సింది. ఇప్పుడు స్టార్ట్ అయిన ఫస్ట్ స్టేషన్లోనే చూడండి చాలాసేపు అయితే ఆపిండు ట్రైన్ అయితే. బ్యాక్ సైడ్ ఇప్పుడే వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అయితే వెళ్ళిపోయింది. టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే అయింది. ఇప్పుడు వందే భారత్ ట్రైన్ అయితే వస్తుంది, దానికోసం ఆపినట్టున్నాడు. వందే భారత్ ట్రైన్ చూపిస్తాడు చూడండి మీకు. ప్రజెంట్ మనం ఫలక్నుమా స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. చూసారు కదా వందే భారత్. ఇప్పుడైతే మన ట్రైన్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇంకా
కిటికీలోనే కాదు, ట్రైన్లో ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ మనల్ని గుట్కా నమిలి నమిలి అయితే ఉంచేశారు. చూడొచ్చు మీరు, అంత కలర్ఫుల్గా అయితే అయిపోయింది. పొద్దు పొద్దున్నే చాలా చల్లగా అయితే ఉంది వెదరు. అందులో చూడండి వేడి వేడిగా సమోసా తింటున్నా. సమోసా నిజంగా చాలా బాగా అయితే నచ్చింది నాకు. టేస్ట్ కూడా అలానే ఉంది, బట్ మిర్చిలు కూడా రెండు ఎక్కువైతే వేసారనమాట. ఈ చలిలో ఈ వేడి వేడి సమోసా పర్ఫెక్ట్ కాంబినేషన్. ప్రజెంట్ మన జర్నీ వచ్చేసి కాచిగూడ నుంచి Raichur వరకు. కాచిగూడని ఇంక్లూడ్ చేసుకుంటే మొత్తం పంతొమ్మిది స్టాప్లు అయితే ఉన్నాయి Raichur వరకు. ఇరవైవ స్టాప్ Raichur అనమాట. నా ముందు చూడండి మీరు, చాలా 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 కంటైనర్స్ అయితే ఉన్నాయి. ఇది ఎక్కడో కాదండి, ఇప్పుడే మన ట్రైన్ వచ్చేసి ఉమ్దానగర్ దాటి తిమ్మాపూర్ స్టేషన్ కూడా దాటిపోయింది. దాటిన వెంటనే నాకైతే ఈ కంటైనర్స్ కనిపించాయి. ఏంటంటే నాయన ఇన్ని గణం కంటైనర్స్ ఉన్నాయని బాగా గమనిస్తే ఇక్కడ నాకు కంటైనర్తో నిండిన ట్రైన్ అయితే కనిపించింది. చూడొచ్చు మీరు, ఫస్ట్ ట్రైనే అది. కింద ట్రైన్ మొత్తం కంటైనర్స్ అయితే నింపేశారు. ఇలాంటి ట్రైన్లు మనకు అక్కడక్కడ రోడ్డు మీద కనిపిస్తాయి అప్పుడప్పుడు. రోడ్లు అంటే మనం నడిచే రోడ్లు కాదండోయ్, రైల్వే ట్రాక్స్ పైనే. నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ అన్ని కంటైనర్లు ఏదైనా పార్సల్ చేయాలనుకుంటే అన్ని కంటైనర్లు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి ట్రైన్లో అయితే ఏసీ పంపిస్తారంట. కానీ చాలా చాలా పెద్దగా అయితే ఉంది ప్లేసు. చూడ్డానికి MEMU Express అయినా కూడా స్పీడ్ మాత్రం మామూలుగా లేదు. ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ వెళ్ళినట్టు వెళ్తుంది ఇదైతే.
ప్రజెంట్ మనం షాద్ నగర్లో అయితే ఉన్నాం. టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అయితే అయ్యింది. ఆన్ టైం అయితే నడుస్తుంది ట్రైన్ ఇప్పటిదాకా. కాసేపు అయితే బయట నిలబడినా గైస్, అబ్బా చలికి సినిమా కనిపించింది నాకైతే. Welcome to beautiful sunrise. వామ్మో ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుంది నా నాయన.
డోర్ దగ్గర వచ్చి కనీసం పట్టుకుని నిలబడదామరా నాయన అంటే ఇక్కడ కూడా చూడండి గుట్కా ప్రియులు అయితే పెయింట్ కొట్టేశారు. ఇది నమ్మ ట్రైన్లో ఎక్కడ చూసినా ఒకటే గుట్కా నమిలినవే ఉన్నాయి. వా వా నిజం చెప్తున్నా గైస్, ట్రైన్ ఎప్పుడైతే టర్నింగ్లో తిరుగుతుందో నిజంగా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. నేనైతే చూడండి లాస్ట్ భోగిలో కూర్చున్నా, చూడండి ముందు ఎట్లా కనిపిస్తుందో. వామ్మో అసలు అది ఏమంటారు భూమిని చీల్చుకొని పోతున్నట్టుంది దాన్ని చూస్తుంటే నాకైతే. చూడండి ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుందో, అది కూడా పొద్దు పొద్దున్నే సన్ రైజ్లో. ఈ అసలు ఇలాంటిది ఇలాంటిది చూడాలంటే చాలా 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 కష్టం మనము, కానీ thank God ఇలాంటివి కూడా చూస్తున్నాను ట్రైన్లో కూర్చొని. Indian Railways welcomes you.
Present మనం జడ్చర్లతో ఉన్నాం గైస్. ఏడు గంటలు రావాల్సిన ట్రైన్ జడ్చర్లకి ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. పదహైదు నిమిషాలు లేట్ మొత్తానికి. గైస్ ప్రజెంట్ మనము జడ్చర్ల అయితే దాటబోతున్నాము. యాక్చువల్లీ సెవెన్కి రావాలి జడ్చర్లకి ట్రైన్, కాకపోతే సెవెన్ సిక్స్టీన్కి అయితే వచ్చింది. ఒక టూ మినిట్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. జుమ్ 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 జుమ్. నిజం చెప్పాలంటే నాకు అన్నిటికంటే చాలా ఇష్టమైన జర్నీ వచ్చేసి ట్రైన్ జర్నీనే. నాకు ట్రైన్లో జర్నీ చేయడం అంటే చాలా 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 ఇష్టం. మీకేమి ఇష్టమో కింద కామెంట్లు అయితే చెప్పండి గైస్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ట్రైన్ అసలు. ఫైనల్లీ దివిటిపల్లిలో అయితే వచ్చేసాం గైస్. సెవెన్ ఫోర్టీన్కి రావాల్సిన ట్రైన్ సెవెన్ ట్వంటీ ఫైవ్ అయితే అయ్యింది. ఇంచుమించు లెవెన్ మినిట్స్ అయితే లేట్గా నడుస్తుంది మన ట్రైన్. టోటల్ మన జర్నీ రెండు వందల నలభై కిలోమీటర్లు అయితే ఉండబోతుంది. సో గైస్ మొత్తానికి on time seven forty three అంటే ఎగ్జాక్ట్గా సెవెన్ ఫార్టీ త్రీకే మహబూబ్ నగర్కి అయితే వచ్చేసింది మన ట్రైన్. యాక్చువల్లీ టెన్ మినిట్స్ అయితే లేట్గా ఉన్నాం మనం ఇంతకుముందు, ఆ టెన్ మినిట్స్ కూడా కవర్ అయితే అయిపోయింది. అబ్బా, welcome to Mahabubnagar railway station.
ట్రైన్ ఎక్కినప్పుడు చూసాను నేను, చాలా క్లీన్గా అయితే మెయింటైన్ చేశారు. కానీ టూ అవర్స్ జర్నీ లోపే చూడండి ఎంత గలీజ్గా తయారు చేశారో. చూడడానికి చాలా కంపరంగా ఉంది. దీంట్లో కూర్చోవాలంటే కూడా కంపరం వేస్తుంది నాకైతే. గైస్, గవర్నమెంట్ ఏం చేసినా మన కోసమే. ఇలాంటి వస్తువులు మనమే క్లీన్ చేసుకోవాలి, ఇవి మనకు ఉపయోగపడేవి కాబట్టి కొంచెం ఆలోచించండి గైస్. వేడి వేడి మిరపకాయల బజ్జీలే అన్నారు, నేను తీసుకున్నా అంతే. ఇంకా పొద్దు పొద్దునే బజ్జీలు వేడివేడిగా చాలా బాగున్నాయి, అందుకోసమే తీసుకుని తింటున్నాను నేను. కానీ ఇక్కడ బజ్జీలు మన హైదరాబాద్లో బజ్జీలు వేరుంటాయి చూడండి. మన హైదరాబాద్లో పెద్ద పెద్దగా ఉంటాయి బజ్జీలు, కానీ ఇక్కడ చిన్నగా ఉంటాయి. కానీ ఆ వాటికంటే కూడా ఇవే టేస్ట్ అనిపిస్తాయి నాకైతే. మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్ అయితే చేయండి కింద.
ప్రజెంట్ మీరు చూస్తున్నది అజ్జకోలు బ్రిడ్జ్. ఇది దాటిన తర్వాత మనకు కృష్ణా నది అయితే వస్తుంది. దానికంటే ముందు శ్రీరామ్ నగర్ అనే ఒక రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మనకు వనపర్తి రోడ్డు, దేవరకద్ర రెండు మెయిన్ స్టేషన్స్ అయితే వెళ్ళిపోయినాయి. ఇది చిన్న నది అనుకుంటా నేనైతే. హాయ్ అన్న. అబ్బా అన్న చేదుతున్నాడు నవ్వుకుంటూ. ఆహా, నీళ్ళైతే ఫ్లో లేదబ్బా. అక్కడ ముందైతే కొన్ని కొన్ని పారుతున్నాయి నీళ్ళు. అక్కడ ముందు చూడండి బ్రిడ్జ్ మొత్తం కూలిపోయినట్టుంది అది. అమ్మ దానమ్మ పత్తాయో గాయస్, గుర్రాల్ని మెప్తున్నారు కిందగో.
ఫైనల్లీ మనం కృష్ణా నదిలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. చూడండి నీళ్ళు ఎంత తక్కువ ఉన్నాయో. లాస్ట్ కొన్ని రోజుల ముందైతే అసలు నది పట్టుకోకుండా పారేది, ఫుల్ వర్షాలు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు వర్షాలు తగ్గినందువల్ల చూడండి నీళ్ళు మామూలుగా అయితే పారుతున్నాయి. కొంచెం ఫ్లో అయితే ఉందనుకుంటే ఎక్కువే, కాకపోతే మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు.
Murudeshwar Madurai Kacheguda. Guys finally Gadwal జంక్షన్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ నైన్ ఫార్టీ రావాల్సింది, నైన్ ట్వంటీ ఫోర్కే వచ్చింది. అంటే ఆన్ టైం కంటే కూడా ట్వంటీ మినిట్స్ ముందే ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే మీరు పైన ఛార్జింగ్ సాకెట్ అయితే ఉంది, అది పైన ఆన్ ఆఫ్ బటన్, పక్కన రెండు ఫ్యాన్ బటన్స్ అయితే ఉన్నాయి. దాని మీద చూడండి ఫ్యాన్ లోగో కూడా ఉంది. తర్వాత పట్టుకుని నిలబడడానికి మొత్తం హ్యాంగప్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఫ్యాన్స్ ఉన్నాయి. లగేజ్ పెట్టడానికి పైన ర్యాక్ అయితే ఉంది. ఇంకా అంతే అనమాట దీంట్లో ఉండేది. ఇంకా మిగతా అంతా సీట్లు ఉన్నాయి అంతే. ఇంకా గద్వాల్ నుంచి అయితే స్టార్ట్ అయింది ట్రైను. ట్వంటీ మినిట్స్ ముందు వచ్చిందని హ్యాపీ అయ్యేలోపు ట్వంటీ మినిట్స్ అయితే ఆపిండి ఇక్కడ. ప్రజెంట్ టైం వచ్చేసి నైన్ ఫార్టీ సిక్స్ అయితే అయ్యింది. ఎగ్జాక్ట్ ఏ టైంకి అయితే రావాలో ట్రైన్ అదే టైంకి వచ్చినట్టు ఇప్పుడు. ఈయనమ్మ ముందొచ్చి కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఏదైతే అది అయింది. Finally bye bye to Gadwal. Finally Gadwal అయితే దాటిపోయినాం కదా. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చే పెద్ద స్టేషన్ రాయచూరే. మధ్యలో చిన్న చిన్నవి అయితే రెండు వస్తాయి. అక్కడ just one minute or two minutes అయితే అవుతాయి ట్రైన్. ఇంకా తర్వాత మనకు వచ్చేది రాయచూరే. ఇక పికప్ లేకపోయిందబ్బా మన ట్రైన్ వచ్చేసి. గద్వాల్ నుంచి టూ ట్రాక్స్ అయితే ఉంటాయి. ప్రజెంట్ మనం రైట్కి వెళ్తున్నాం కదా, లెఫ్ట్కి వెళ్తే కర్నూలు సిటీ అయితే వస్తుంది. అబ్బా బాబా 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 బాబా, గద్వాల్ అయితే మొత్తం తిప్పేస్తుంది ట్రైన్ ఇప్పుడు. ఇక్కడి నుంచి వెళ్ళి మొత్తం రైట్కి తిరిగి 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 మళ్ళీ లెఫ్ట్కి అయితే వెళ్తుంది. ట్వెల్వ్ టెన్కి రాయచూరు చేరుకోవాల్సిన ట్రైన్ టెన్ ఫార్టీకి వచ్చేసింది. జస్ట్ రైల్వే స్టేషన్కి వన్ కిలోమీటర్ దూరంలో అయితే ఆపేశాడు. క్రాసింగ్ పడింది అనుకుంటా. అబ్బా కాసేపు చూస్తా గాయ్స్, ఇంకా ఓవర్ టైం అయిందనుకోండి. ఇక్కడే దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతాను నేను, ఒక కిలోమీటర్ కాబట్టి. దీని అమ్మ నేను నడుచుకుంటూ పోదాం అనుకుంటే ఆల్రెడీ చాలామంది నడుచుకుంటూ పోతున్నారు గాయ్స్ ముందు. నేను వాళ్ళని చూసి నేనే షాక్ అయినా అసలు. ఈ అమ్మ ఇది ఎట్లుందంటే, మీకు ఎలా వచ్చింది ఐడియా అంటే మాకు ఎలా వచ్చిందని కాదు, మీకు ఎందుకు రాలేదని సిగ్గుపడిన ఒక డైలాగ్ ఉంటుంది చూడండి, అట్లయితే అనిపిస్తుంది నాకు. నేనే నేనే ఫస్ట్ అనుకుంటే నేనే లేట్ అయిపోయినా అసలు. సో మొత్తానికి ట్రైన్ దాటేసి అయితే వచ్చిన నేను. లాస్ట్కి వచ్చి మన లోకో పైలట్ని అయితే అడిగినా నేను, సార్ ఎందుకు ఆపినారంటే సిగ్నల్ ఇవ్వలేదని చెప్పారు. ఎంత టైం పడతా అంటే టైం పడతా అని చెప్పారు. ఇంకా నేను వచ్చిందే మంచిదే అనిపించింది నాకు. అదేందో కానీ ఈ రోజు జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకటే నడుస్తున్నా నేను. ఫస్ట్ రూమ్ నుంచి కేపీహెచ్బి మెట్రో వరకు నడిచిన, అక్కడి నుంచి బస్, తర్వాత చాదర్ఘాట్ సిగ్నల్ నుంచి రైల్వే స్టేషన్ నడిచిన కాచిగూడకి, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి స్టేషన్ ఒకటి నడుస్తున్నా. గాయస్ నేను వచ్చిన ట్రైన్ ఇంకా అక్కడే ఉంది చూడండి. అదే రోడ్లో వేరే ట్రైన్ అయితే వస్తుంది చూడండి, అది కూడా డీజిల్ ఇంజన్ది. ఓ మాల్గాడి మాల్గాడి. Welcome to Raichur junction guys. నడుచుకుంటూ నడుచుకుంటూనే రాయచూర్ జంక్షన్లోకి అయితే వచ్చేసాను నేను. జస్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదా రైట్ సైడ్లో ట్రైన్ మీరు, లోకమాన్య తిలక్ టు కోయంబత్తూర్, అంటే ముంబై నుంచి కోయంబత్తూర్కి వెళ్తున్న ట్రైన్ అది.
టైం చూస్తే పదకొండు పదిహేడు అయితే అయ్యింది. నేను రాయచూరు స్టేషన్ నుంచి బయటికి అయితే వెళ్ళబోతున్నాను. బయటికి వెళ్ళి మీకు స్టేషన్ చూపిస్తాను ఇప్పుడు.
మీరు చూస్తున్నది రాయచూర్ రైల్వే స్టేషన్, ఇది ఫ్రంట్.
డైరెక్ట్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ తీసుకుంటే అక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు రిజర్వేషన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బ్లాక్ అనమాట, దీనిలోకి అయితే వెళ్ళాలి. అంటే ఇక్కడ ముందు నుంచి వెళ్ళాలి, ఇక్కడ రిజర్వేషన్ అయితే ఉంటుంది మనకు Raichur. సో గైస్ ఇదనమాట ఈ జర్నీ. ఇది నా ఫస్ట్ train vlog. So ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి గైస్. నెక్స్ట్ ట్రైన్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు సెలవు, బాయ్ బాయ్.